Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి నూట అరవై నాలుగు మంది కూటమి ఎమ్మెల్యేలు ఉంటే పదకొండు మంది వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్న విషయం తెలిసిందే. అయితే వీళ్ళల్లో వీళ్ళ సామాజిక వర్గాలు, ఏ సామాజిక వర్గానికి ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు అనే జాబితాని మనం పరిశీలిస్తే మొత్తం కులాల వారీగా చూస్తే బీసీ సామాజిక వర్గానికి బలహీన వర్గాలకు చెందిన ఎమ్మెల్యేలు మొత్తం నలభై మంది ఉన్నారు. ఇందులో మళ్ళీ సబ్ క్యాస్ట్లు కూడా ఉన్నాయి. ఈ బలహీన వర్గాలకి చెందిన ఎమ్మెల్యేల్లో కొప్పుల వెలమ కమ్యూనిటీకి సంబంధించి ఏడుగురు గెలిచారు. ఈ ఏడుగురిలో ఏడుగురికి ఏడుగురు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచారు. అలాగే యాదవ సామాజిక వర్గం నుంచి కూడా ఏడుగురు ఎమ్మెల్యేలు గెలుపొందారు. ఈ ఏడుగురిలో ఐదు మంది తెలుగుదేశం నుంచి గెలిస్తే ఒకరు జనసేన నుంచి, ఒకరు భారతీయ జనతా పార్టీ నుంచి గెలిచారు. అంటే యాదవ కమ్యూనిటీ నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు గెలవలేదు. తూర్పు కాపులు తూర్పు కాపులు మొత్తం ఐదుగురు ఎమ్మెల్యేలు గెలిచారు. ఐదుగురిలో తెలుగుదేశం నుంచి నలుగురు గెలిస్తే జనసేన పార్టీ నుంచి ఒకరు గెలిచారు. గౌడ సామాజిక వర్గం నుంచి కూడా నలుగురు గెలిచారు. ఆ నలుగురు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందారు. అట్లాగే బోయ వాల్మీకి సామాజిక వర్గం అంటారు, రాయలసీమలో ఎక్కువగా ఉంటుంది ఈ సామాజిక వర్గం. బోయ సామాజిక వర్గం నుంచి కూడా నలుగురు ఎమ్మెల్యేలకు గెలుపొందారు. ఈ నలుగురిలో తెలుగుదేశం పార్టీ నుంచి ఇద్దరు, బీజేపీ నుంచి ఒకరు, ఆదోనిలో డాక్టర్ పార్థసారథి గారు గెలిచినట్టున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఒకరు గెలుపొందారు. అట్లాగే మత్స్యకార కమ్యూనిటీ నుంచి కూడా ముగ్గురు ఎమ్మెల్యేలు గెలిస్తే ఆ ముగ్గురులో ఇద్దరు తెలుగుదేశం నుంచి, ఒకరు జనసేన నుంచి గెలుపొందారు. కళింగ సామాజిక వర్గం, ఇది కూడా ఉత్తరాంధ్రలో ఉండే సామాజిక వర్గం, తమ్మినేని సీతారాం గారిది అదే సామాజిక వర్గం. కళింగ సామాజిక వర్గం నుంచి ఇద్దరు గెలిస్తే ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందారు. శెట్టి బలిజ నుంచి కూడా ఇద్దరు గెలిచారు, ఆ ఇద్దరు తెలుగుదేశం నుంచి గెలిచారు. గవర కమ్యూనిటీ నుంచి కూడా ఇద్దరు గెలుపొందారు. ఆ ఇద్దరిలో ఒకరు తెలుగుదేశం పార్టీ, ఒకరు జనసేన పార్టీ నుంచి గెలుపొందారు. ఇక కురుబా కమ్యూనిటీ నుంచి ఒకరు గెలిచారు, తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచారు, పెనుకొండ నుంచి సవితమ్మ గెలిచారు. రజక కమ్యూనిటీ నుంచి తెలుగుదేశం నుంచి ఒకరు గెలిచారు, గుంటూరు నుంచి గల్లా మాధవి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి గెలుపొందారు. సూర్య బలిజ కమ్యూనిటీ నుంచి కూడా ఒకరు గెలిచారు, ఆ ఒకరు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచారు. మొత్తంగా చూస్తే పద్మశాలి కమ్యూనిటీ కూడా ఉంది. పద్మశాలి కమ్యూనిటీ నుంచి కూడా ఒకరు గెలుపొందారు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గెలుపొందారు ఆ కమ్యూనిటీ నుంచి. మొత్తం నలభై మంది బీసీ ఎమ్మెల్యేలు గెలుపొందారు. ఈ నలభై మందిలో ముప్పై తొమ్మిది మంది కూటమి నుంచి గెలిస్తే ఒకరు, కేవలం ఒకరు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. ఇక బీసీల తర్వాత కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎక్కువ మంది గెలుపొందారు. ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు ఈసారి అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఈ ముప్పై ఐదు మందిలో ముప్పై ఒక్క మంది తెలుగుదేశం పార్టీ నుంచి, ముగ్గురు భారతీయ జనతా పార్టీ నుంచి, ఒక్కరు జనసేన పార్టీ నుంచి గెలుపొందారు. సో ఇక్కడ కూడా మొత్తం ముప్పై ఐదు సీట్లు కూటమికి వచ్చినాయి. కమ్మవార్లు కమ్మ వాళ్ళు ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉంటే ముప్పై ఐదుకి ముప్పై ఐదు మంది కూటమి వాళ్ళే గెలుపొందారు. వైసీపీ నుంచి ఒక్కరు కూడా గెలవలేదు. రెడ్డి సామాజిక వర్గం నుంచి కూడా ముప్పై రెండు మంది గెలిచారు. ఈ ముప్పై రెండు మందిలో ఇరవై నాలుగు మంది తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందారు. ఆరుగురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. ఇద్దరు భారతీయ జనతా పార్టీ నుంచి గెలుపొందారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందిన ఆరుగురిలో జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మంత్రాలయం బాలనాగిరెడ్డి గారు, తంబళపల్లె ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి రాజంపేట, దర్శిలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఉన్నారు. అంటే పదకొండు మంది గెలిచారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. పదకొండు మందిలో ఆరుగురు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు గెలుపొందారు. యాభై శాతానికి పైగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు గెలుపొందారు. ఇక కాపు సామాజిక వర్గం నుంచి పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు గెలుపొందారు. తొమ్మిది మంది తెలుగుదేశం, తొమ్మిది మంది జనసేన నుంచి గెలుపొందారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక్కరు కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యే గెలుపొందలేదు. ఎస్సీ కమ్యూనిటీ నుంచి మొత్తం ఇరవై తొమ్మిది సీట్లు ఉన్నాయి ఎస్సీలకి. ఈ ఇరవై తొమ్మిదిలో పద్నాలుగు సీట్లు మాదిగలు గెలుపొందారు. ఈ మాదిగలు గెలుపొందిన పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ నుంచి పదమూడు మంది గెలిచారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక్కరు గెలుపొందారు. మాలల నుంచి పదిహేను మంది గెలిచారు. పదిహేను మందిలో పన్నెండు మంది తెలుగుదేశం నుంచి గెలిచారు. జనసేన నుంచి ఇద్దరు గెలిచారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక్కరు గెలిచారు. అంటే మొత్తంగా చూసుకుంటే ఇరవై తొమ్మిదిలో కూటమికి ఇరవై ఏడు వస్తే వైసీపీకి కేవలం రెండు సీట్లు మాత్రం వచ్చాయి. మనం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చూస్తే ఇరవై తొమ్మిది సీట్లలో ఇరవై ఎనిమిది సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తే కేవలం ఒక సీటే తెలుగుదేశం పార్టీకి వచ్చింది. అది కూడా కొండపి, ప్రకాశం జిల్లా కొండపి సీటు వచ్చినట్టుంది. సో ఈసారి మొత్తం తిరగబడింది. రెండు సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సరిపెట్టుకోవాల్సి వచ్చింది. క్షత్రియ కమ్యూనిటీకి వెళ్తే అక్కడ ఏడుగురు గెలిచారు. క్షత్రియ కమ్యూనిటీ నుంచి ఏడుగురు రాజులు ఏడుగురు గెలిచారు. ఈ ఏడుగురు రాజుల్లో ఐదుగురు తెలుగుదేశం పార్టీ నుంచి గెలిస్తే జనసేన పార్టీ నుంచి ఒకరు, భారతీయ జనతా పార్టీ నుంచి ఒకరు గెలుపొందారు. రాజులు ఈసారి వైసీపీని పూర్తిగా తిరస్కరించినట్టు కనిపిస్తూ ఉంది. వైశ్య కమ్యూనిటీ నుంచి ఇద్దరు గెలిచారు, తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచారు. బ్రాహ్మణ్ కమ్యూనిటీ నుంచి జనసేన నుంచి ఒక ఎమ్మెల్యే గెలుపొందారు. పద్మనాయక వెలమ కమ్యూనిటీ నుంచి ఒక్కరు గెలిచారు, ఆ ఒక్కరు టీడీపీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఎస్టీ సామాజిక వర్గాల నుంచి గిరిజనుల సామాజిక వర్గాలకు ఏడు సీట్లు రిజర్వ్ అయి ఉంటే ఈ ఏడిట్లో తెలుగుదేశం పార్టీ మూడు సీట్లు గెలిచింది, జనసేన పార్టీ రెండు సీట్లు గెలిచింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు సీట్లు గెలిచింది. వైఎస్ఆర్ పార్టీ గెలిచిన రెండు సీట్లలో విశాఖపట్నం జిల్లాలో అరకు, పాడేరు ఈ రెండు ఉన్నాయి. ఉమ్మడి విశాఖ జిల్లాలో అరకు, పాడేరు ఉన్నాయి. కొంత బెటర్గా అనిపించింది ఏడు సీట్లలో రెండు గెలుచుకోవడం అంటే. అట్లాగే ఇంకా ముస్లిమ్స్ ముగ్గురు గెలిచారు ఎమ్మెల్యేలుగా, ముగ్గురు కూడా తెలుగుదేశం పార్టీ నుంచే గెలుపొందారు. ఓవరాల్గా చూస్తే ఈసారి క్యాస్ట్ కాంబినేషన్స్ ప్రకారం చూసుకుంటే తెలుగుదేశం పార్టీ అత్యధిక సీట్లు గెలుచుకుంది కాబట్టి ఆయా సామాజిక వర్గాల నుంచి అత్యధిక మంది ఎమ్మెల్యేలు తెలుగుదేశం వైపు నుంచే ఉన్నారు. మనం చూస్తే బీసీలు కావచ్చు, కమ్మ, రెడ్డి, కాపు కమ్యూనిటీ వచ్చేసరికి ఎక్కువగా ఉన్నారు జనసేన తెలుగుదేశం పార్టీలో. మిగతా ముస్లిమ్స్ కానీ ఎస్సీలు కానీ అన్ని సామాజిక వర్గాల నుంచి తెలుగుదేశం వాళ్ళ ప్రాతినిధ్యం ఎక్కువగా ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.